Hello everyone, welcome back my channel. ఈరోజు అయితే మందార పువ్వుతో బోల్డన్ని ఆరోగ్య లాభాలు మనం తెలుసుకోబోతున్నాం అనమాట. ఈ పువ్వును ఉపయోగించడం వల్ల ఎన్నో అనారోగ్యాలు మనం దరిచేరకుండా చూసుకోవచ్చని కూడా మనకి ఎంతోమంది డాక్టర్లు చెప్తున్నారు. అయితే ఈరోజు నాతో పాటు మీరు కూడా మరి దీని బెనిఫిట్స్ ఏంటో తెలుసుకుందాం. మందార పువ్వుని హైబిస్కస్ పువ్వు అని కూడా పిలుస్తారు ఇంగ్లీష్లో. దీనికి ఆరోగ్య ప్రయోజనాలు కూడా చాలా ఉన్నాయి. మనమైతే జుట్టుకి అది యూజ్ చేస్తాం కదా, దాంతోపాటు మనం కడుపులో కూడా తీసుకోవడం వల్ల, రోజు పరగడుపు తినడం వల్ల ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయో నేను మీకు చెప్తాను. మందారాల్లో ఎరుపు అనేది మనకి ఎక్కువ ఔషధ గుణాలు కలిగి ఉంటుంది. మనకి మిగిలిన రకాలు ఆరెంజ్ ఇలా చాలా రకాలు ఉన్నాయి, అవి కూడా మా గార్డెన్లో ఉన్నాయి, అవి కూడా మీరు చూడండి. టీ, జ్యూస్, జెల్లీ, కూరలో కూడా ఉపయోగిస్తారనమాట. అయితే ఈ పువ్వులతో మనం ఆరోగ్య లాభాలు పొందవచ్చని మన డాక్టర్లు చెప్తున్నప్పటికీ చాలామంది యూజ్ చేయరు. కాకపోతే ఏమేమి వ్యాధులు నయం చేస్తుంది అవేంటో తెలిస్తే కొంచెం మందన్నా యూజ్ చేస్తారని చెప్పి నేను వీడియో చేశాను. మెయిన్ వచ్చి బీపీని తగ్గిస్తుంది అనమాట. రక్తపోటు మందార పువ్వులో యాంటీ హైపర్టెన్సివ్ లక్షణాలు ఎక్కువ ఉండడం వల్ల ఇవి రక్తపోటును తగ్గించడంలో బాగా ఉపయోగపడతాయి. సెకండ్ వన్ వచ్చి కొలెస్ట్రాల్. కొలెస్ట్రాల్ అనేది మందార పువ్వు చెడు కొలెస్ట్రాల్ అంటే LDL స్థాయిని తగ్గించి అలాగే మంచి కొలెస్ట్రాల్ HDL స్థాయిని పెంచుతుంది. కాబట్టి దీన్ని తీసుకోవడం వల్ల చెడు కొలెస్ట్రాల్ అనేది మన బాడీకి పట్టదు. థర్డ్ వన్ వచ్చి యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు అనమాట. మందార పువ్వులో యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు ఉండడం వల్ల ఇవి కీళ్ళ నొప్పులు, ఆర్థరైటిస్, ఇన్ఫ్లమేషన్ అంటే వాపు, ఈ ఇన్ఫ్లమేటరీ డిసీజెస్, కాళ్ళు వాపులు, ఇంకా ఆర్థరైటిస్ ఉన్న వాళ్ళకైతే ఇది బాగా మార్నింగ్ టీ చేసుకొని తాగడం వల్ల చాలా బాగా యూజ్ అవుతుందని చాలామంది చెప్పారనమాట. యాంటీ ఆక్సిడెంట్ లక్షణాలు ఫోర్త్ వన్. యాంటీఆక్సిడెంట్స్ అంటే మందార పువ్వులో యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉన్నాయంటే ఇవి ఫ్రీ రాడికల్స్ వల్ల కలిగే నష్టాలన్నీ తరిమి కొట్టడం ఒక అడుగు ముందు ఉంటుందంట. ఇప్పుడు ఫిఫ్త్ వన్ వచ్చి క్యాన్సర్ని నివారించడంలో మందార పువ్వులోని యాంటీ ఆక్సిడెంట్లు అలాగే కొన్ని రకాల క్యాన్సర్లు నివారించడానికి బాగా ఉపయోగపడుతుందంట. సిక్స్త్ వన్ వచ్చి లో వెయిట్, అంటే ఇప్పుడు బరువు ఎక్కువ ఉన్న వాళ్ళు ఈ మందార పువ్వు టీ ఎర్లీ మార్నింగ్ తాగడం వల్ల మనకి మందార పువ్వు జీర్ణక్రియను మెరుగుపరిచి అలాగే బరువు తగ్గడానికి సహాయపడుతుందంట. నెక్స్ట్ వచ్చి లివర్ని క్లీన్ చేయడంలో ఈ మందార పువ్వు అనేది చాలా బాగా యూజ్ అవుతుందని చెప్పి ఎంతోమంది డాక్టర్లు చెప్పారు. ఆయుర్వేద డాక్టర్లు అలాగే మూలికల ద్వారా వైద్యం చేసే డాక్టర్లు కూడా చెప్తున్నారనమాట. మనం ప్రకృతి నుంచి చేసుకున్న వైద్యం ఏదైతే ఉంటుందో అదైతే సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండవు. అలాగే మనం ఇంగ్లీష్ మెడిసిన్కి ఇప్పుడు ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తున్నాం అన్నమాట. దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి, అలాగే హెల్త్ బెనిఫిట్స్ అనేది కొంచెం తక్కువగానే అనిపిస్తాయి. కానీ ఇలా ప్రకృతి నుంచి తీసుకున్నది మనకి మంచి రిజల్ట్ ఉంటుంది.
ఇంక ఇన్ని చెప్పాను కదా, లాస్ట్ విషయం అయితే నేను మీకు చెప్పక్కర్లేదు. మందార పువ్వు జుట్టు పెరుగుదలను ప్రోత్సహించడంలో, అలాగే జుట్టు రాలడాన్ని నివారించడంలో కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. మనం అదే పువ్వుల్ని ఎండబెట్టుకొని కొబ్బరి నూనెలో కలిపి రాసుకున్నట్లయితే ఇంకా బాగుంటుంది. చూసారు కదా, వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye.